తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇంతకుముందు 6 సంవత్సరాల క్రితం చక్కగా టీటీడీ కళ్యాణ మండపాలు ఉండేవి. విజయవాడ, బందరు అట్లా చాలా చోట్ల ఉన్నాయి. అన్ని చోట్ల కళ్యాణ మండపాల్లో మనం చక్కగా ముందుగానే రిజర్వేషన్ చేసుకుని ఆ దర్శనానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేది. అలాగే రూములు కూడా ఇక్కడే బుక్ చేసుకునేవాళ్ళం. ఆ విధానం చాలా బాగుండేది. తర్వాత ఎందుకు మార్చారో తెలీదు, ఏం చేస్తున్నారో తెలీదు. ఎప్పుడు వెళ్ళినా కానీ కళ్యాణ టికెట్ లేదంటాడు, అయిపోయినాయి అంటాడు. అరగంటలో రిలీజ్ చేస్తారు, అయిపోయినాయి అయిపోయినాయి అని చెప్తారు. అంత మోసం, దగా తప్ప ఏమీ లేదు. ఇదంతా ఒక పచ్చి మోసం. అలాగే శ్రీశైల దేవస్థానానికి కళ్యాణ మండపం ఉంది. అలాగే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునకి సపరేట్గా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. ఇక్కడ కనీసం కళ్యాణ మండపం లేదు తిరుపతిలో. తిరుమలలో పైన కళ్యాణ మండపం టికెట్లు అమ్మారు. మొన్న మేము వెళ్ళాం, కనీసం కూర్చోడానికి కూడా తావు లేక మేము తిరిగి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అతి భేద స్థితిలో ఉందా లేకపోతే డబ్బు కట్టడానికి వాళ్ళకి బద్ధకమో మాకు అర్థం కాలేదు. టికెట్లు కూడా ఎక్కువ అమ్ముతారు, కూర్చోవడానికి అసౌకర్యంగా ఉంటుంది. మీరు కావాలంటే వెళ్ళినప్పుడు చూడండి, కళ్యాణ మండపం వెళ్ళి చూడండి, కళ్యాణ మండపం లేదు, దానికి ఏమీ లేదు. ఒక పక్కన కూర్చోబెడతారు, అరుగుల మీద వాటి మీద కూర్చోవడం తప్ప ఏమి దిక్కుముక్కు లేనట్టు ఉంటుంది. టికెట్లు ఎక్కువ అమ్మేస్తారు, ఎవడు పట్టించుకోడు. ఇది అక్కడ జరుగుతున్న భాగోతం, దీన్ని ఎవడు అరికట్టలేడు. అలాగే ఈ ఆన్లైన్ మొదలు పెడతారు. ఆన్లైన్లో ఎవరికి దొరకవు. 3-4 నెలలు పట్టింది మేము కళ్యాణం టికెట్ తీసుకోవడానికి. ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు ఏంటో అర్థం కాదు. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంటు రైల్వే టికెట్ 2 నెలల ముందు బుక్ చేసుకుంటే లక్షల మంది కొంటూ ఉంటారు. ఎవరికి అసౌకర్యం ఉండదు, ఏముండదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతూ ఉంటాయి. వీళ్ళు ఏదో రిలీజ్ చేయడం, ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటూ మోసం చేయడం తప్ప ఏమీ లేదు. అలాగే సీనియర్ సిటిజన్ కూడా ఏమీ అక్కడ సహాయం చేసేవాడు లేడు, దిక్కుముక్కు లేనట్టుగా ఉంటుంది. ఏదో తాత్కాలికంగా ఆ రూముల్లో కూర్చోబెడతారు. 300 రూపాయల టికెట్ అని చెప్పి మైళ్ళు మైళ్ళు దూరం తిప్పారు మమ్మల్ని. ఇలా ఉంది అక్కడ పరిస్థితి. అంత అవసరపడు ఒకటి ఆలోచించండి మీరు కూడా. కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో మూలా నక్షత్రం రోజు 1,00,000 నుంచి 2 లక్షల మంది వస్తూ ఉంటారు. ఎవరికి అసౌకర్యం ఉండదు, చక్కగా దర్శనం చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ వచ్చేది రోజుకి బాగా వస్తే 30,000 40,000, దానికి ఎంతో హైరాణ పడిపోయి అసౌకర్యం కలగజేసి తిరుమలలో దర్శనానికి అటు ఇటు తిప్పి హంగామా చేసి బాగా ఒకరోజు నిల్వ ఉంచితే వ్యాపారాలు చేసుకోవచ్చని అంత మోసం చేస్తున్నారు తప్ప ఇది ఏమీ లేదు. ఇది తెలుసుకుని
ఎప్పుడూ కాలమాన పరిస్థితులను బట్టి అలా చేశారు. ఇప్పుడు ఉత్తర ద్వారం ఏర్పాటు చేసి వచ్చేటప్పుడు కూడా తోసుకోకుండా చేయొచ్చు, వాళ్ళు చేయట్లా. ఆగమశాస్త్ర పండితులను సంప్రదించి వాస్తు ప్రకారం అలా చేయవచ్చు, తప్పేమీ లేదు. ఇంకా కనకదుర్గమ్మ వారి కొండ చిన్నది, ఇది చాలా పెద్ద కొండ, విశాలమైంది. అయినా సరే ఇట్లా చేస్తున్నారు, ఆలోచించండి. అలాగే వెండి వాకిలి దగ్గర నుంచి మందమందగా గుంపు గుంపు వదులుతారు, అందరు తోసుకుంటారు. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అలాగే వచ్చేటప్పుడు కూడా కొంతసేపు ఆపకుండా మళ్ళీ తోసేస్తూ ఉంటారు. దానికి వేరే సపరేట్గా దారి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.